మరి వారికి కూడా మన అందరం కూడా గట్టి చప్పులతో పేరు పేరుని అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ పెద్దలు మాట్లాడినప్పుడు చెప్పారు ఈరోజు జరుగుతున్న ఎన్నికలు పేదవాడికి పెద్దందారులకి నీతికి అవినీతికి ధర్మానికి అధర్మానికి ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతిపక్షం కౌరవ పక్షం అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జనపక్షం అయి పాండవుల పక్షాన్ని నిలబడి ఈరోజు వస్తున్న నవరత్నాలు నాటి ప్రతి కుటుంబానికి అందించే ఘనత భారతదేశంలోనూ ఏకైక ముఖ్యమంత్రి ప్రజల ముగ్గుటే పాలనించి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ ద్వారా అవన్నీ అందిస్తున్నా ఏకైక మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం దయచేసి ఒకసారి ఆలోచన చేయండి ఎన్నికలు వచ్చాయి కాబట్టి సూపర్ సిక్స్ అంటారు క్షమ్గా ఉంటారు కొత్త మేనిఫెస్టో తీసుకొచ్చారు మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే చెప్పారో ఏం చెప్పారు ఆరు వందల అరవై ఆరు అంశాలతో ఇచ్చారు ఒక్కటైనా చేసి వాళ్ళ పాపాలను పోయిందని సని ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త ప్రతి ఒక్కరి మీద ఈ రోజు ఉందని చెప్పేసి అని ఒక్కసారి అడుగుతున్నాను మీ దగ్గర ఆ రోజు చెప్పే ఆడపిల్ల పుడితే పాతి వలస్తాను ఆకచల్లికని ఆ రోజు చెప్పారే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇచ్చేస్తామని ఆ రోజు చెప్పేనే ఇచ్చేస్తామని ఆ మీ చేతిలో పెట్టేస్తామని మగవాళ్ళు కాబట్టి గారు పోలీసులు ఇచ్చేస్తారని ఇలాంటి చెయ్యలేని వాటికి ఎన్నైనా వాగ్దానాలు ఇచ్చే వచ్చు బంగళంలో కలపడానికి ఒక్కటంటే ఒకటైనా ఈవేళ రైతులకి రుణమాఫీ అన్నారు మహిళలకి రుణమాఫీ అన్నారు ఉచిత విద్యుత్ అన్నారు ఏదైనా చేశారా అని చెప్పి ఒక్కసారి మళ్ళీ వస్తున్నారు మళ్ళీ మబ్బి పడడానికి వాళ్ళకి కావలసిన మూడు పార్టీలతో కూడంతో కట్టారు మూడు పార్టీలతో కూడంతో కట్టి ఎలాగైనా సరే వాళ్ళకి ఇవాళ కుర్చీ కావాలట ప్రజల బాగోగలు కాదు కుర్చీ వస్తే అప్పుడులాగే జన్మభూమి కమిటీని పెట్టి ఆ జన్మభూమి కమిటీకి ఆ నాయకులకి దోచుకోవడం తప్పితే రెండోది లేదు అటువంటి పరిస్థితులు ఉంటే పేదవాడి పేదవాళ్ళుగా ఉండే పరిస్థితి ఉంటుంది ప్రతి ఒక్కరి మన తెలియజేస్తున్నాను మళ్ళీ మళ్ళీ ఏమో చెప్పి ఏ కానీ మళ్ళా అంటే వాళ్ళు నమ్మితే మోసపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ఒక ఆలోచన చేయండి ఈరోజు ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గత మేనిఫెస్టో ఇచ్చారో ఈ రోజు కూడా మన కొత్త మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు మన పిల్లల్ని స్కూల్కి పంపిస్తే అమ్మఒడి గతంలో పదిహేను వేలు ఉంటే పదిహేడు వేల రూపాయలు ఏదైతే ఈరోజు మన పిల్లలు చదువుతున్నారు కాలేజీలో ఉంటే వాళ్ళకి విద్యా దేవున వాళ్ళ హాస్టల్లో ఉంటే వసతి దీవున రోజు ఇంకా ఉన్నతమైన చదువులతో వాళ్ళకి విదేశీ విద్య లాగో ఇవ్వడం వాళ్ళని ఈరోజుతో ఇలాగా అప్పటిన కూడా చంద్రబాబు నాయుడు గారిలో చూసి ఈరోజు దాన్ని ఆపి ఏదైతే అన్నిటినీ కూడా ఈరోజు చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ అక్క చెరిగిన పక్షాలు నిలబడ్డారు మాట ఇచ్చి మాట తప్పడం కాదు ఏ మాట ఇచ్చారో ఇవాళ ఇచ్చిన మేనిఫెస్టో మనసున్న మనిషిగా ప్రతి మనిషికి పేదవాడికి అట్టడుగున్న గిరిజన బలిక నేత యువత రవి ప్రతి ఒక్కరి వరకు సంక్షేమంగా తీసుకుని వెళ్ళి ఈరోజు అటువంటి ఈ రోజు మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది ఏ మాట చెప్పారో రైతు భరోసా ఈ రోజు భరోసా కూడా పదమూడు వేలు పదహారు వేల రూపాయలు ఏదైతే వాహనమిత్రాల్లో ఈ రోజు ఆ ఆటో సోదరులకి కార్ డ్రైవర్లకి ఉన్నాయో ఈవె లారీ డ్రైవర్లు కూడా ఈ రోజు అటువంటి వారికి కూడా ఇస్తూ దాంట్లో పదివేల రూపాయలు చెప్పిన ప్రతి సంవత్సరం ఇస్తూ అంతే కాకుండా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కల్పించే కార్యక్రమం కూడా ఈ రోజు మేనిఫెస్టోలో పెట్టి తీసుకొచ్చారు ఎవరైతే మరి వడ్డి మూడు లక్షల రూపాయల వరకు అక్క చెల్లెములకి వర్తింపు ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి దయచేసి అదొక్కటే కాదు ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయల నుంచి పాతి లక్షల రూపాయల వరకు అయ్యే ఖర్చు కుటుంబంలోని ఎవరికైనా అవసరం వచ్చిందంటే దాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా మా కుటుంబానికి ఒక ధైర్యం ఈ రోజు మరో దేవుడిగా అటువంటి కార్యక్రమం కూడా జగన్ అన్నీ పట్టించుకున్నారా పేదవారి తాలూకా ఇబ్బందులు చూసారా మరి వాళ్ళ ప్రాంతానికి పార్టీలకి కులాలకి మతానికి అతీతంగా చేస్తున్న కార్యక్రమాలు ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది పార్టీలకు అతీతంగా దయచేసి ఒకరోజు ప్రతి ఒక్కరికి సున్నా వాడి ఇచ్చినా మా అక్క చెల్ములు పేరిట వేయటం ఆడబడుతులకు అండగా ఉండి వారిని ఇంకా గౌరవంగా చూడటం ఏది ఇచ్చినా ఆ వారి వల్ల ఇంకా ఆ కుటుంబంలో గౌరవం పెంచడం అటువంటి కార్యక్రమాన్ని ఈ వేళ శ్రీకారం చుట్టడమే కాకుండా ఏవైతే ఉన్నాయో ఒక రక్షణ ఈవేళ మహిళలకి అటువంటి దాన్ని కూడా తీసుకొచ్చి ఎంతమందికో మహిళలకి రక్షణగా అండగా ఉండటం ప్రతి ఒక్కటి ఆలోచన చేయండి అంతేకాకుండా ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారో మరి గతంలో వాళ్ళకి వచ్చిన పన్నెండు వేల రూపాయల నుంచి ఇరవై డబ్బులు చేసి వాళ్ళు ఇస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు నేను నమ్ముతున్న నా మేనిఫెస్టో దాంట్లో ఏది ప్రతి ఒక్క అంశం పేదవారిని పెద్దవారిగా చేయటమే ప్రతి ఒక్కరికి అందించడమే ఏవైతే ప్రజలు బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుంది ఈ రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది ప్రజలకు చేయడమే మా లక్ష్యం మా జ తాలూకా అజెండా అని చెప్పేసి ఎవరి మన కష్టాలున్నాయ విద్య వైద్యం వ్యవసాయం ఆరోగ్యం ఉపాధి ఉద్యోగ అవకాశాలు పరిశ్రమలు కావలసిన రహదారులు తాక సాగునీటికి వాటన్నిటిని పెడుతూ ప్రత్యేకంగా మన ఉత్తరాంధ్రలోని మనం అందరం వెనకబడిపోవడానికి కారణం మనకి ప్రధానమైనది విశాఖపట్నం విశాఖపట్నాన్ని ఈ రోజు పరిపాలన రాజధానిగా తీసుకొచ్చినప్పుడే మనకి దానికి ఆలోచించి మన ప్రాంతం కూడా ముందు పెద్ద చెప్పినట్టు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా కచ్చితంగా ఈ ప్రాంతం వద్ద పరిశ్రమలకి అనుకూలంగా ఉండి మరింత మందికి ఉద్యోగ పద అవకాశాలు మనకు అందుకు ఉంచుకుంటాం అటువంటి కార్యక్రమాలు మన ప్రాంతాల్లో జరగాలి గతంలో మీరు అవకాశం ఇచ్చినప్పుడు అటు సత్యబాబు గాని నేను గాని ఎప్పుడు కూడా ఇక్కడ మీకు మన కుటుంబంలో సభ్యులగా సభ్యులుగా ఉండి కష్టం ఉందంటే ఆ కష్టాన్ని మేము ఉందాం అనుకోని ఎప్పుడు మీతో కలిసి పనిచేసిన వ్యక్తులుగా మీ ముందున్నాం ఈ రోజు అందుకనే సొంతగా కుటుంబంలోకి వచ్చినట్టు మీ అందరితో కూడా ఇవాళ మాట్లాడే అవకాశం అదృష్టం మాకు వచ్చి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మెట్టినింటికి పుట్టిన మీరు ఓటు ఇవ్వాలి ఇచ్చి పంపించాలి ఈ ప్రాంత అభివృద్ధికి మీతో పాటు కలిసి పనిచేసే బాగ్యాన్ని ఇవ్వాలి అంతేకాకుండా ఏదైతే ఈవేళ పరిపాలన రాజధానిగా వస్తే ఈ చుట్టుపక్కల మరి సుమారు భీమిలీ దగ్గర నుంచి మనకి ఏదైతే ఎస్కోటా అందులో కొత్త సంబంధించి అయితే మరిన్ని ఈవెల దానికి సంబంధించిన కేంద్రం సంబంధించినవి రాష్ట్ర సంబంధించినవి అనేకమైనవి ఈవేళ సంస్థలు వస్తాయి దాని ద్వారా అంతేకాకుండా ఓ పక్కన ఐటీ పరిశ్రమ వస్తుంది ఇప్పుడుకే మనకి ఏదైతే మనకి విశాఖపట్నాన్ని కూడా విశాఖపట్నం పార్లమెంట్ సంబంధించిన మన కాన్స్టిట్యూన్సీ కాబట్టి చెప్తున్నాను ఖచ్చితంగా అయితే ఈ రోజు ప్లేస్ గా ఉంది ఈ రోజు అత్యధికంగా ఖచ్చితంగా ఈవేళ విశుద్ధ విశాఖలో కూడా ముఖ్యమంత్రి గారు అనేకమైన కనెక్టివిటీలు అనేకమైన రహదారులు అనేకమైన రోడ్లు అనేకమైన ఫ్లైఓవర్లు ఈ రైల్వే సంబంధించి గతంలో భీము అలాగే జాబు దగ్గర భేమ్ సింగ్ సింగ్ దగ్గర ఒకటి అది నేను రైల్వే కమిటీలో ఉన్నప్పుడే అవి కూడా చేయించి ఈ ప్రాంతానికి ఇచ్చిన కార్యక్రమం కూడా మరి చేయడం జరిగింది విశాఖపట్నంలో పెట్టేద్దాం అనుకుంటే పెట్టడం లేదు ఈరోజు ప్రత్యేకించి ఎస్కోక్ నియోజకవర్గాన్ని విజయనగరంలో వదిలేసారని చెప్తున్నారు విశాఖపట్నంలో ఉన్నదే అభివృద్ధి చేయడానికి ఈరోజు దమ్ము ధైర్యం ఉంటే విశాఖపట్నం పరిపాలన రాజధానిగా మీరు కూడా సమర్థిస్తున్నామని చెప్పి ఉన్న అని దాని గురించి సమర్థించలేరు వాళ్ళు పక్క ఊరు మాట్లాడడానికి ఏం అర్హత ఉందని చెప్పేసి కోరుతున్నాను మన ప్రాంతం మన విలువైనది ఈ ఓట వేశారంటే జగనన్నకి అవకాశం ఇవ్వబట్టే ఇన్ని కార్యక్రమాలు జరిగేయి కచ్చితంగా మళ్ళీ మన జగనన్న తీసుకొస్తేనే మళ్ళా మళ్ళా మన ముందుకి వాళ్ళు పార్లించేదాన్ని మరింత ప్రతిశ్రావంతంగా ప్రతి కుటుంబానికి సుఖ సంతోషం విధంగా ఈ రోజు నడిపించే కార్యక్రమం జగన్ మోహన్ రెడ్డి గారు చేయడం తచ్చు పరిపాలన మల్ల రాయిగా రావడం మన తున్నది బంగారు భవిష్యత్తు రావున్న తరాలకి అందించే వారికి ప్రతి ఒక్కరు కాదండి రావాలని ముఖ్యమంత్రిగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేసేందుకు అత్యధిక మెజారిటీతో ఈవేళ గెలిపించి బ్యాలెట్ నెంబర్ వన్ కింద కడపండి శ్రీనివాస్ గారిది బ్యాలెట్ నెంబర్ వన్ మరి ఝాన్సీది కూడా బ్యాలెట్ నెంబర్ వన్ ఇద్దరు కూడా మీరు పేరు తీయగానే ఫస్ట్ లోనే ఉంటాయి దయచేసి మీ అభిమానస్తులు మీరు అందరు కూడా ఫ్యాన్ ఓటేసి అత్యధిక మెజారిటీతో కనబొండ శ్రీనివాస్ గారిని గెలిపించి ఈరోజు అన్నిటికంటే ఎస్కోట్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో విశాఖ పార్లమెంట్ లో నెంబర్ కనుగొండ శ్రీనివాస్ గారికి కోరుతూ మీ అలాగే ఈ సోదరు కూడా అవకాశం కల్పించుకోమని మీ అందరి తాలూకా అభిమానం రేపు నిజానికి నాంది చేయాలని మీతో పాటు పనిచేసే భాగ్యాన్ని వారని ముఖ్యమంత్రి